నేను Venu Udugula. Congrats Volga Videos, seventeen million subscribers. Please subscribe.
అంటే మీరు ట్వంటీ సెవెన్ ఇయర్స్ అయింది ఇండస్ట్రీకి వచ్చి, చాలా లాట్ ఆఫ్ చేంజెస్ చూసుంటారు.
ఎస్
మూవీ మేకింగ్ దగ్గర నుంచి, లేకపోతే కాస్ట్ దగ్గర నుంచి, స్టోరీ సెలెక్షన్స్ నుంచి అన్ని అన్ని రకాలుగా మ్యూజిక్ కానీ అన్ని చేంజెస్ చూసుంటారు. మీరు ఏదైనా ఒక పర్టికులర్ చేంజ్ని ఇది telugu ఇండస్ట్రీకి బాగా హెల్ప్ అయింది, మనం ఇంకో మెట్టు పైకి ఎక్కాం అని ఎప్పుడన్నా అనుకున్నారా సార్?
ఎస్, మార్పు అన్నది మనం గత ముప్పై సంవత్సరాలుగా ఇండస్ట్రీలో మార్పు అనేది వస్తుంది. నేను వచ్చిన కొత్తలో సబ్జెక్ట్లో వేరియేషన్స్ అన్నమాట. ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్స్ కానీ చేంజెస్ ఎక్కువ వచ్చాయంటే ట్రెండ్ ట్రెండ్ని బట్టి చేంజెస్ వస్తూనే ఉన్నాయి. ఈ ట్రెండ్ అనేది సైక్లింగ్ ఇది ఇదేమో ఇప్పటికో మనం స్పేస్కి వెళ్ళే పరిస్థితి కాదు ఇది. సో ఏదైనా మనం నేను వచ్చిన కొత్తలో అండ్ ఒక రెవల్యూషన్ ఉండేది, ఒక నేటి భారతం, ఒక ప్రతిఘటన ఒకవైపు టి కృష్ణ గారి వైపు, ఒకవైపు కోడి రామకృష్ణ గారు ఫ్యామిలీ ఫ్యామిలీ సెంటిమెంటు, అసలు బాలకృష్ణ గారు హీరోగా అద్భుతంగా చేస్తూ ఉన్నారు. ఇట్లా ఉండేవి అనమాట. ఈ ఫ్యామిలీలోనే చిన్న రెవల్యూషన్ ఉండేది, ఫ్యామిలీ సెంటిమెంట్స్ అద్భుతంగా. అప్పుడు డైరెక్టర్ కోదండ రామరెడ్డి గారు ఖైదీ కంచి అది అద్భుతమైన సెంటిమెంట్ సినిమా. అట్లాగా అందులో కమర్షియల్ ఉంటుంది, అద్భుతంగా ఎమోషన్స్ ఉంటాయి, కమర్షియల్గా ఉంటుంది, పాటలు ఉంటాయి, సెంటిమెంట్ అన్నీ ఉంటాయి. పాపం పాసం పాపం పసివాడు, పాపం పసివాడు ఎంత పెద్ద హిట్, ఖైదీ ఎంత పెద్ద హిట్. సో అట్లాగా ఆయన ట్రెండ్ అట్లా వచ్చేది, ఆయన డ్యాన్స్ కానీ ఆయన ఫైట్స్ కానీ అట్లా ఉండేది. కోడి రామకృష్ణ గారేమో సెంటిమెంట్ ఫ్యామిలీ, ఒకవైపు టి కృష్ణ గారేమో ప్రతిఘటన, నేటి భారతం నేటి భారతం, ఇలాగా ఇట్లా అదొక ఒక ఒక డికేడ్గా వచ్చింది అది. దాని కంటిన్యూషన్ ఏమైంది, ఒక గ్రాఫిక్స్ వచ్చింది. అదే కోడి రామకృష్ణ గారు ఒక గ్రాఫిక్స్లో చేంజ్ రెవల్యూషన్ తీసుకొచ్చాడు. అమ్మోరు అమ్మోరు సినిమా మీరు చూసుంటారు.
Yeah sir.
అమ్మోరులో ఎంత అద్భుతంగా ఉంటుంది గ్రాఫిక్స్. అప్పుడు అప్పుడు ఇంత లేదు గ్రాఫిక్స్, ఇంత ఇంత టెక్నాలజీ, ఇంత సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ లేదు. అప్పుడు అంత ఆప్టికల్ వర్క్స్ ఎక్కువ ఉండేవి. సో అట్లాగా అసలు అమ్మోరులో వచ్చిన గ్రాఫిక్స్ ఎఫెక్ట్ ఇప్పటికి కూడా ఇంత చేస్తున్నామా, ఇప్పటికి కూడా రాలా. అమ్మోరులో వచ్చిన గ్రాఫిక్స్ సిస్టమ్, ఆ వాటర్లో చేతి వచ్చేది ఉంటుంది, అసలు ఇట్లా వణికిపోతాం అసలు. సో ఆయన ఒక ట్రెండ్ తీసుకొచ్చాడు కోడి రామకృష్ణ గారు, మహానుభావుడు, గొప్ప డైరెక్టర్ ఆయన. సో ఒక అమ్మోరు తర్వాత ఆయన మళ్ళీ ఫ్యామిలీ రెవల్యూషన్, తలంబ్రాలు, అసలు ఆహుతి ఇలాంటి సినిమాలు ఆయన చేసుకుంటూ వస్తున్నారు. సో అప్పుడప్పుడు చాలా క్రేజీ అనమాట. చిరంజీవి గారు కూడా చేశారు కదా అంజ సినిమా, అంత అద్భుతమైన గ్రాఫిక్స్ అది. సో అట్లాగా అదొక ట్రెండ్ జరిగింది. ఒకవైపు నుంచి జంధ్యాల గారు comedy, మధ్యలో మనం ఎంత ఎమోషన్తో ఉన్నా ఎంత సీరియస్గా ఉన్నా comedy ఉండాలి కదా. ఒకవైపు నుంచి జంధ్యాల గారు అద్భుతమైన సినిమాలు, ఆయన కంటిన్యూషన్లో ఈవి సత్యనారాయణ గారు ఎంత అద్భుతమైన సినిమాలు comedy, దాని కంటిన్యూషన్లో ఎస్వి కృష్ణారెడ్డి గారు ఎంత ఫ్యామిలీ సినిమాలు చేసుకుంటూ వచ్చారు. అదొక ట్రెండ్, అదొక టికెట్ జరిగింది.
సో చేంజ్ అనేది వస్తుంది, టెక్నాలజీలో పెరుగుతూ ఉంది, అది రావాలి. ఎప్పటికప్పుడు కొత్తదనం రావాలి, కథలో సృజ సృజనాత్మకత ఉండాలి, కొత్తదనం ఉండాలి. సో అలా జరుగుతున్నప్పుడు నేను యాజ్ ఎ డైరెక్టర్గా నేను అన్ని సినిమాలు చూస్తూ వస్తున్నాను, నా సినిమాలో వేరియేషన్ చేసుకుంటూ వస్తున్నాను. అవార్డ్స్ అనే కాకుండా కమర్షియల్ సినిమాలు కూడా నేను చేశాను. సో అట్లాగే రాను ఇప్పుడే ఓటీటీ కరోనా వచ్చింది, కరోనా ముందు ఒక వింగు, అట్లాగే అద్భుతమైన రాజమౌళి గారు ఇంత అద్భుతమైన బాహుబలి సినిమా కానీ పార్ట్ టూ కానివ్వండి, ఆయన తర్వాత ట్రిపుల్ ఆర్ కానివ్వండి, దాంతో ఒక పాన్ ఇండియా వచ్చింది, పాన్ ఇండియా పాన్ వరల్డ్ అయిపోయింది. అద్భుతమైన టెక్నాలజీ వాడారు వాళ్ళు, బడ్జెట్ పెరుగుతూ వచ్చింది. ఇప్పుడు మొన్నటికి మొన్న పుష్ప ఇంత పెద్ద హిట్, అది మనకు మనకి వచ్చింది the best hero అని మనకు వచ్చింది జాతీయ అవార్డు హీరో గారు అర్జున్ గారికి. సో అట్లాగా telugu ఇండస్ట్రీ ఒకప్పుడు మనం మొదట్లో మన కథల మీద డిపెండ్ అయి ఉంది ఆల్ ఇండస్ట్రీ. తర్వాత మనము కొంత దురదృష్టవశాత్తు కొన్ని కొన్ని లాంగ్వేజ్ల సినిమాల్లో మనం డిపెండ్ అయ్యే సినిమాలు తీస్తూ వచ్చాం, అదొక చేంజ్ వచ్చింది. ఇప్పుడు ఈ పుష్ప అండ్ బాహుబలి సినిమా తర్వాత telugu ఇండస్ట్రీ వైపు ఎంటైర్ వరల్డ్ చూస్తూ ఉంది, not only India. So అంత టెక్నాలజీతో డైరెక్టర్ ఆలోచిస్తూ ఉన్నారు, ప్రొడ్యూసర్లు సహకరిస్తూ ఉన్నారు, హీరోలు సహకరిస్తూ ఉన్నారు. సో అంత అద్భుతంగా ట్రెండ్ వస్తూ ఉంది, అది రావాలి. దాంతోపాటు ఏమైందంటే కరోనా వచ్చింది, కరోనా కంటిన్యూ కరోనా వచ్చినప్పుడు కూడా మన సినిమాలు ఆపలేదు మనం. మన సినిమాలు ఓటీటీలు రిలీజ్ అయినాయి, ఓటీటీలు కూడా సూపర్ డూపర్ హిట్ అయినాయి. దాంతో ఓ కోవిడ్ వచ్చేసి కొంతమంది నష్టం జరిగింది, కరోనా వచ్చి చాలామంది నష్టం జరిగింది, మహానుభావులను కోల్పోయారు.
అవును సార్.
అట్ the same time ఇండస్ట్రీకి మాత్రం ప్లస్ అయింది. ఫిల్మ్ ఇండస్ట్రీకి మాత్రం కరోనా వచ్చి చాలా లాభం చేసింది, ప్లస్ చేసింది.
ఎలా అంటారు సార్?
ఎలా అంటే ఓటీటీ అనే సిస్టమ్ వచ్చింది. ఇప్పుడు ఓటీటీ అనే సిస్టమ్ కరోనా మూలాన వచ్చింది. అసలు ఓటీటీ అని అప్పుడు తెలియదు కదా మనకు. థియేటర్లు ఉండేవి, సినిమా ప్రొడ్యూసర్స్కి ఏంటి, సినిమాలు థియేటర్ రిలీజ్ చేయాలి, రిలీజ్ అయిన తర్వాత డబ్బులు వస్తే తీసుకోవాలి. ఆల్టర్నేటివ్ శాటిలైట్ ఉండేది. ఏదో కొన్ని సినిమాలు శాటిలైట్ మీడియా పోయేవి, చాలా సినిమాలు శాటిలైట్ దగ్గర లైన్లో ఉండేవి, పెండింగ్లో ఉండేవి. పాపం చాలామంది ప్రొడ్యూసర్లు నష్టపోయారు, నిరుత్సాహపడ్డారు. నెక్స్ట్ ఏంటి, ఎట్లా దీనికి బిజినెస్ ఏంటని కోవిడ్ మనకు తీసుకొచ్చింది, ఆ క్రెడిట్ మన కోవిడ్ వలన వచ్చింది ఓటీటీ అనే సిస్టమ్. ఇప్పుడు చాలా ధైర్యంగా సినిమా చేయడానికి ముందుకు వస్తున్నాం. మంచి కంటెంట్తో మనం సినిమా తీస్తే థియేటర్లో మనకు వచ్చిన లాభాలతో పాటు అదనంగా ఓటీటీకి అమ్ముకుంటున్నాం. ఇక్కడ శాటిలైట్ సిస్టమ్ తెరమరుగు అయిపోయింది. శాటిలైట్ అంటే అదేంటి శాటిలైట్ ఉందా అన్న రేంజ్కి వెళ్ళింది ఇప్పుడు. ఒకప్పుడు శాటిలైట్ ఉండేది, అది పక్క వెళ్ళిపోయి ఓటీటీ వచ్చింది.
అదే.
ఓటీటీ మూలాన ఏమైందంటే స్పాన్ పెరిగిపోయింది, బిజినెస్ స్పాన్, మార్కెటింగ్ స్పాన్ పెరిగింది. ప్రొడ్యూసర్ కొంచెం ధైర్యంగా ఉన్నాడు.
ఇప్పుడు రెండు కోట్లు పెట్టి సినిమా తీసే చిన్న ప్రొడ్యూసరు ఇంకో కోటి పెడితే మనకు ఒక ఆర్టిస్టుల కంటెంట్ బాగుంటుంది. కంటెంట్ నమ్ముకొని, ఓటీటీ కంటెంట్ నమ్ముకొని ధైర్యంగా చాలామంది సినిమాలు జరుగుతున్నాయి. ఒకప్పుడు సంవత్సరానికి రెండు నూట యాభై సినిమాలు గగనం. లాస్ట్ ఇయర్ మూడు వందల సినిమాలు వచ్చాయి because of depend on O T T. ఇప్పుడు డబ్బింగ్ పెరిగింది, ఓటీటీ మార్కెట్ పెరిగింది, ఓవర్సీస్ బిజినెస్ పెరిగింది, థియేటర్స్ ఎలాగ ఉన్నాయి మనకు. ఇంత మార్కెటింగ్ సిస్టమ్ పెరిగిన తర్వాత మనకు ఈ ఈ టూ త్రీ ఇయర్స్లో చాలా డెవలప్ అయిపోయింది కదా. ఇదంతా మన మంచికే, చాలా మంచిది. చాలా టెక్నీషియన్స్ ఉన్నారు, ఆర్టిస్టులు బాగుపడుతున్నారు, ప్రొడ్యూసర్స్ హ్యాపీగా ఉన్నారు. కొన్ని కొద్ది ఇబ్బందులు అక్కడక్కడ ఇబ్బ- కొంతమంది ఇబ్బంది పడ్డప్పుడు కూడా, అది ఎందుకు ఇబ్బంది పడుతున్నారంటే మేడం, స్టార్ వాల్యూస్ ఉండి ఓ రేంజ్లో బిజినెస్ అయితే బడ్జెట్ పెంచుకోవచ్చు. మనం పులిని చూసి మనం వాత పెట్టుకుందామని మనం కూడా బడ్జెట్ పెంచుకొని ఏదో కొత్త ఆర్టిస్టులు ఆర్టిస్టులు పెట్టుకుని కొత్త వాళ్ళని బట్టే బడ్జెట్ ఉండాలి. ప్రొడ్యూసర్ గమనించాల్సింది, డైరెక్టర్ ప్రొడ్యూసర్ ఏం ఆలోచించాలంటే కంటెంట్ పర్ఫెక్ట్, ఫస్ట్ కంటెంటే ఇంపార్టెంట్. దాన్ని బట్టి లో బడ్జెట్కి వెళ్ళినప్పుడు, చిన్న బడ్జెట్కి వెళ్ళినప్పుడు ఆర్టిస్టులు కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నప్పుడు తప్పకుండా ఆ బడ్జెట్లో తీయాలి. మనం ఓటీటీ బడ్జెట్లో తీయాలి. ఎంత వస్తుంది ఏంటన్నది ముందే తెలుసుకోవాలి. తొందరపడవచ్చు తీసి ఇండస్ట్రీని తిట్టద్దు. ఇండస్ట్రీ తల్లి అన్నది అందరూ చల్లగా చూస్తుంది. మన మిస్టేక్స్ మూల నష్టపోతాం. మీరు బడ్జెట్ పెంచుకోవాలి. పెద్ద స్టార్స్ బడ్జెట్ పెంచుకోని ఉండదు, వాళ్ళ ఇష్టం అది. వాళ్ళు ఎలా తీసుకోవాలో వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు పెద్ద స్టార్స్, పెద్ద డైరెక్టర్ ఉంటారు, పెద్ద ప్రొడ్యూసర్స్ ఉంటారు. వాళ్ళ ప్లానింగ్, వాళ్ళ లెక్కలు వాళ్ళకు ఉంటాయి. వాళ్ళని చూసి మనం తీద్దామని కొంతమంది ప్రొడ్యూసర్లు బడ్జెట్ పెంచుకొని సినిమాలు తీస్తున్నాను, నష్టపోతున్నారు. అలా పోవద్దని నేను కోరుకున్నాను నేను కోరుకుంటున్నాను నా పర్సనల్ ఒపీనియన్. సో అక్కడ నష్టపోతున్నారు. సో ఓటీటీ చాలా హెల్ప్ అయింది వచ్చి ఒక సబ్జెక్ట్లో చేంజ్ ఓవర్ వస్తున్నాయి, డిఫరెన్స్ ఆఫ్ సబ్జెక్ట్స్ వస్తున్నాయి. ఇప్పుడు హారర్ బేస్ చాలా మంది సినిమాలు వచ్చాయి. ఈ వయలెన్స్ బాగా పెరిగినాయి. అది కొంచెం తగ్గించాలనేది, తగ్గించుకుంటే బాగుంటుందేమో నా ఉద్దేశం పర్సనల్గా. వైలెన్స్, టూ మెనీ వైలెన్స్ ఉంది. సో అది ఈ జనరేషన్ ఏమవుతుందంటే, ఒక అతను ఈ మధ్యలో పేపర్లో చదివాను, వాడు గన్ను బట్టి కొంతమంది కాల్చి చంపేశాడు. పేపర్లో చదివాను. ఏంట్రా నువ్వు ఇలా చంపేస్తున్నావు అడిగితే ఇన్వెస్టిగేషన్ తెలియంది ఏంటంటే, నేను పలానా సినిమా చూశాను, అందులో హీరో వరుస పెట్టి టటటా అని కాల్ చేస్తాడు, నేను కూడా టటటా అని కాల్ చేశాను. అంటే సినిమా ఎంత భయంకరమైన మీడియా అంటే మేడం, చాలా ఇంపాక్ట్ ఉంటుంది, యూత్ మీద ఇంపాక్ట్ ఉంటుంది అందరికి. అది అసలు వైలెన్స్ పైకి వెళ్ళిపోతే ఎంత క్రైమ్ పెరిగిపోతుంది సమాజంలో. మంచి స్ట్రాంగ్ కంటెంట్ చెప్పండి. వైలెన్స్ మరి టూ మచ్ అయిపోయినాయి. కొన్ని సినిమాలు అయితే బ్లడ్డే ఉంటుంది. అది డైరెక్టర్ అది అంటే తీసుకో, వాళ్ళ డైరెక్టర్ వాళ్ళ ప్రొడ్యూసర్ ఇష్టం. కానీ పాపం సమాజం మీద ఇంపాక్ట్ రాకుండా వస్తే బాగుంటుంది ఏమన్నా నా ఉద్దేశం. మంచి సబ్జెక్ట్స్ వస్తున్నాయి, మంచి టెక్నీషియన్స్ వస్తున్నారు, ఆర్టిస్ట్ ఆర్టిస్టులు అట్లా ఉన్నారు, మంచి ప్రొడ్యూసర్లు ఉన్నారు, చేంజ్ వచ్చింది మనకు, ఓటీటీ ఉంది, ఇండస్ట్రీ అద్భుతంగా ఉంది బాగా చేసుకుంటే. సో అదొక వైలెన్స్ వైజ్ కానీ కొంచెం సబ్జెక్టులు మంచి సమాజానికి ఎంతో కొంచెం ప్లస్ అయ్యే సబ్జెక్ట్స్ కూడా కొన్ని సినిమాలు తీస్తే బాగుంటుంది అనేది నా ఒపీనియన్.
ఓకే.